మనుషుల దృష్టికి దేవుని దృష్టికి ఎంత తేడా. నువ్వేమై ఉన్నావో, నువ్వేమవుతావో, భవిష్యత్తులో దేవుడు నిన్ను ఎలా తీర్చిదిద్దబోతున్నాడో, నీ విషయమై దేవుడు ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో దేవునికి తెలుసు, మనుషులకు తెలియదు. ఎంత దారుణం అంటే కనీసం సాటి తమ్ముడు యొక్క స్థితిని కొంతవరకైనా మెరిట్గా ఊహించలేకపోయాడు. చాలా దారుణంగా తృణీకరించాడు, చాలా తక్కువ చేశాడు. ఇది మనుష్య దృష్టి. కానీ దేవుని దృష్టిలో దావీదు చాలా ఉన్నతంగా ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే, ఒరే పిచ్చి ఏలియాబు, గొల్యాతును కూలగొట్టడానికి నేను తెచ్చుకున్న ఆయుధం రా దావీదు, పిచ్చోడా. ఈరోజు ఒక్క మాట చెప్తా, నువ్వు యవనస్తుడివి యవనస్తురాలివై ఉండొచ్చు, లేదా కొంచెం మధ్య ఏజ్లోకి వచ్చి ఉండొచ్చు, లేదా చిన్న బిడ్డవై ఉండొచ్చు, పెద్దవానివి పెద్దదానివై ఉండొచ్చు, నాకు అనవసరం. నీ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది, దేవునికి ఒక ఉద్దేశం ఉంది. దేవుడు నీ విషయంలో కొన్ని మాట్లాడుతూ ఉంటాడు, మనుషులు నీ విషయంలో కొన్ని మాట్లాడుతూ ఉంటారు. నువ్వు దేన్ని లక్ష్య పెట్టాలో నువ్వే నిర్ణయించుకో. మనుషుల మాటలు లక్ష్య పెట్టావంటే నీరసించి నిరుత్సాహపడి పనికి రాకుండా అయిపోతావు.
రాకుండా పనికి రాకుండా అయిపోతా.
ఎందుకంటే నీ భవిష్యత్తును మనుషులు ఎరిగి లేరు, కానీ దేవుడు ఎరుగు. దేవుడికి తెలుసు నీకు ఇచ్చింది ఏదో నీకు ఇచ్చాడు, దేవునికి తెలుసు అదేందో. నేను చెప్తున్నా మళ్ళీ, దేవుడు నిన్ను ఉన్నతంగా చూస్తున్నాడు. దేవుని మనసులో నీకు ఉన్నతమైన స్థానం ఉంది. మనుషుల అంచనాలకు నువ్వు సరిపోకపోవచ్చు, మనుషులు ప్రస్తుతం నిన్ను గుర్తుపట్టలేకపోవచ్చు. భవిష్యత్తులో దేవుడు నిన్ను చక్కడ పనిచేసి ఆయన అనుకున్న పొజిషన్లో తెచ్చినప్పుడు అదే మనుషులు ఆశ్చర్యపోతారు ఆశ్చర్యపోతారు. కాబట్టి నువ్వు ఎవరిని టార్గెట్ చేస్తావు? నీకు ఎదురైనటువంటి గొలియాతుల్ని విషయంలో కూలగొట్టడానికి నువ్వు పూనుకునేటప్పుడు మనుషుల సలహాలు వింటావా, దేవుని మాట వింటావా? ఎటు చూస్తావు? మనుషులకి వెళ్ళి చూస్తే నిరాశపడతావు, నీరు గారిపోతావు, పనికి రాకుండా అయిపోతావు. అక్కడ దావీదును చూసి పాఠం నేర్చుకో. ఏమిటి పాఠం అంటే, వాళ్ళ అన్నయ్య శత్రువుని గొప్ప చేసి దావీదును తక్కువ చేసి, ఏంటి శత్రువుని గొప్ప చేసి దావీదును తక్కువ చేసి మాట్లాడితే, అవునా తెలియదు పెద్దన్నయ్య, ఏముందిలే అనుకొని వాగాను, I am sorry, నేను ఇప్పుడే వెళ్ళిపోతా అని సట్టుబుట్టు సర్దుకొని వెళ్ళిపోలా. అన్నయ్య గద్దింపులన్నీ అక్కడే దులిపేసి పక్కకి వెళ్ళిపోయి, ఒరే బాబు నీకు సిగ్గు లేకపోతే లేకపోయింది, నేను ఎట్లా వినేదిరా ఆ మాటలు? అభిషేకం లేనోడా, నీకు అభిషేకం లేదు, నాకు అభిషేకం ఉంది, నా మీద పరిశుద్ధాత్మ ఉన్నాడు, నేను ఊరుకున్నా ఆయన ఊరుకోడు, నా వల్ల కావట్లేదు అన్నయ్య, ఏం చేయ నువ్వేమన్నా అనుకో, నాకు ఇది ఒక వీక్నెస్ అయిపోయింది. ఏంటి వీక్నెస్ అంటే, దేవుని చిత్తము నెరవేర్చుట, దేవుని యుద్ధము జరిగించుట.
దేవుని చిత్తము నెరవేర్చుట, దేవుని యుద్ధము దేవుని యుద్ధము జరిగించుట.
This is my weakness. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది నా బలహీనత. ఆయన చిత్తము నెరవేర్చకుండా, ఆయన సంకల్పం నెరవేర్చకుండా, ఆయన యుద్ధం చేయకుండా, ఆయన నామాన్ని మహిమపరచకుండా, ఆయన కీర్తిని దశ దిశలా వ్యాపింపజేయకుండా నా వల్ల కాదు ఊరుకోవటం. నువ్వు దద్దమ్మవై కూర్చుంటే కూర్చున్నావు, సిగ్గులేనోడా, నేను ఎట్లా కూర్చునేది? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలేలో అని దులిపేసుకొని, మీ అందరూ నన్ను వెధవ అనుకోవచ్చు, చేతగాని దద్దమ్మ అనుకోవచ్చు, పిల్ల కాక అనుకోవచ్చు, కానీ నేను నా బలం మీద ఆధారపడ్డా. నా వెర్రిమాలోకల్లారా, నేను దద్దమ్మనే కావచ్చు, చేతగాని వాడినే కావచ్చు, పిల్ల కాకినే కావచ్చు, నాకు తోడై ఉన్నవాడు మొనగాడు.
తోడై ఉన్నవాడు మనగాడు.
నాకు తోడై ఉన్నవాడు భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త, సకల విశ్వానికి సార్వభౌముడు.
నాకు తోడై ఉన్నవాడు భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త, సార్వభౌముడు సార్వభౌముడు.
కంటి చూపుతో ప్రకృతిని శాసించి కంటి చూపుతో సమస్త విశ్వాన్ని గడగడలాడించే యోధుడు నా వాడు, నాకు తోడై ఉన్నవాడు. వెర్రి మోకాళ్ళారా, మీరు మీ కండలు చూసుకొని, మీరు మీ బలాలు, మీ ఎత్తులు, మీ పొడుగులు చూసుకున్నట్టు, మీరు మీ రాజు చూసుకున్నట్టు నేను చూసుకుంటానా? నేను నా బలాన్ని చూసుకుంటే గొల్యాతు గాడి మోకాలు దాకా కూడా రాను నేను. కానీ దేవుని కాలి గోటిలోని దుమ్ముతో కూడా సమానుడు కానీ గొల్యాతుని దేవుని బట్టి చూస్తున్నాను నేను, దేవునితో సరిపోల్చి చూస్తున్నా. మీరేమో మీకు వాడికి కంపేర్ చేసి చూసుకుంటున్నారు, నేనేమో దేవుడికి వాడికి కొలబద్ద పెట్టా. ఓయబ్బా, దేవుడు ఎక్కడ, ఈడెక్కడ? అందుకే కత్తులు, కటార్లు, ఈటలు, బరిసెలు, బల్యాలు కూడా కాదు, అవన్నీ ఉపయోగించేంత రేంజ్ కాదు వాటిది. అందుకే జస్ట్ ఒడిశాలు తీసుకొని పోతున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఈటి చేత, కత్తి చేత, బల్లెము చేత రక్షింప రక్షించువాడు కాడు. గొర్రెలు కాసే చేతి కర్రను మోషేకిచ్చి అదే చేతి కర్రను ఉపయోగించి వాళ్ళని వాగ్దత్త దేశం చేర్చాడు.
చూడు, అసలు ఒక్కసారి ఊహించండి అది. కత్తులు కటార్లు ఏమేవో తీసుకొని పోలా మోషే. అప్పటిదాకా ఏ గొర్రెలు దోలాడో కర్రతో, ఆ కర్ర నీ చేతిలో ఏముంది అన్నాడు. నా చేతిలో ఇదిగో ఇది ఉంది నాయన, చాలా అదే తీసుకొని పో. ఎందు ప్రభా పోయేది ఎక్కడికి అనుకుంటున్నావు? ఈజిప్ట్కి, ఫరో దగ్గరికి. సరైన ఆయుధాలు లేకపోతే ఎట్లా అనలా మోషే. ప్రభువా ఈ చేతి కర్రతోనా? చేతి కర్ర ఇప్పటి వరకు అది నీ చేత వాడబడింది, ఒట్టి చేతి కర్ర. ఇప్పుడు నేను నేను దృష్టించాను దాన్ని, ఇప్పుడు దాని పవర్ వేరన్నాడు. దేవునికి స్తోత్రం. మీరు గమనించినట్లయితే నిర్గమకాండం మొత్తం కూడా అక్కడక్కడ అక్కడక్కడ ఆ చేతి కర్రను గురించిన ప్రస్తావన ఉంటుంది. ఏముంది నాయనా దీనిలో అంటే నేలను పడవేయి అన్నాడు. పడేస్తే సర్పమైంది. తోక పట్టుకో అన్నాడు. మామూలు కర్ర అయిపోయింది, తీసుకొని పో అన్నాడు. నేను చేయాలనుకున్నాయని దీంతోనే చేపిస్తా. చూడు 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 సోదరా, దేవుడు నీకోసం ఏవేవో ఏవేవో తీసుకొచ్చి ఇవ్వడు. కొంతమంది అనుకుంటారు, కొంతమంది సేవకులు అనుకుంటారు, మంచిగా సేవ జరగాలంటే మంచి ఎక్విప్మెంట్ ఉండాలి బ్రదర్, మంచి సరుకు ఉండాలి, సామాను ఉండాలి. సరుకు సామాను మనుష్య శక్తి మీద ఆధారపడేవాడికి. ఏ సరుకు, ఏ ఎక్విప్మెంట్, ఏ సామాను నుండి మూడు వేల మందికి బాప్తీసం ఇచ్చాడయ్యా? ఓరు పేతురన్నా. మరి అవునా? వాళ్ళకి ఏమన్నా జేబిఎల్ స్పీకర్లు ఉన్నాయా, లేకపోతే ఏమన్నా ఇంకొక స్పీ లేకపోతే ఇంకొక సౌండ్ సిస్టమ్ ఉందా, మ్యూజిక్ సిస్టమ్ ఉందా, ఏముంది? ఇవేవి లేకపోయినా నజరేయుడగు యేసున్నాడు. అది వాళ్ళని చూసి వీళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళని చూసి అసలు వాళ్ళ దగ్గర మంచి సౌండ్ సిస్టమ్ ఉంది, నాకు ఏముంది, నాకు ఇదేగా అని కొంతమంది నిరాశలోకి వెళ్ళిపోతారు. అందుకని చెప్తున్నాను, దేవుని కృపను బట్టి అందరూ చూస్తారు కదా లైవ్, అందుకని చెప్తున్నా. వాళ్ళకి అంత సిస్టమ్ ఉంది, వీళ్ళకి ఎంత సిస్టమ్ ఉంది, మనకి ఏటి లేదు, నువ్వు అస్సలు అటు చూడనే వద్దు. దేవుని కృపను బట్టి నేను పరిచర్య ప్రారంభించినప్పుడు నేను వాడిన స్పీకర్ ఇంత. ఇంకా చెప్పాలంటే ఆ స్పీకర్ కూడా వాడక ముందు కంజర కొనటానికి కూడా డబ్బులు లేవు. స్టీల్ బేషన్ బోర్లేసి దాన్ని కొట్టి పాటలు పాడా. అల్యూమినియం తెపాళాలు ఉంటాయే, వాటిని బోర్లేసి కొట్టా. అదే దరువు, మరి కంజర లేదు. ఆ స్టీల్ బేషన్ బోర్లేసి ఆ తెపాళాలు బోర్లేసి కొట్టడం, పాట పాడటం, సూపర్ మ్యూజిక్. దాంతోనే రాత్రిపూట నలభై మంది కూర్చొని ఆరాధించేవాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును కాక. నమ్మగలరా మీరు? కానీ నిజం.
తర్వాత ఒక దైవజనుడు కంజర కొనుక్కొని పోతుంటే ఆయన అడిగా, అన్న కంజర ఎంత అయిద్దన్నా, ఎంత అయింది అంటే నూట అరవై రూపాయలు బాబు అన్నాడు. చూసి బాగుందన్నాడు, బ్లూ కంజర అది, బాగుందన్నా అని ఆయనకి మళ్ళీ ఇచ్చా. పాపం ఆయన వాడుకోవటానికి తీసుకెళ్తున్నాడు కదా కొనుక్కొని. నడుచుకుంటూ వెళ్ళాడు కొంచెం దూరం. నేను కూడా ఆయన ఆశించి అడగలేదులే, అసలు కంజర ఎలా ఉంది, ఎంత కాస్ట్ అనేది తెలుసుకుందామని. తెలుసుకొని ప్రార్థన చేస్తే నిదానంగా యేసయ్య ఇస్తాడు. ఇస్తే ఇచ్చాడు, లేకపోతే బ్యాషన్ ఉందిగా. షార్పు కావాలంటే షార్పు కొట్టి టంగన టంగన కొట్టవచ్చు, బేస్ కావాలంటే ఏం లేదు, దబి దిబి దబి దిబి అదే వచ్చిద్ది. వేలు టచ్ చేస్తేనేమో టంగ్ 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 షార్పు కుడి మోగినట్టు మోగిద్ది. ఈ ఈ ఈ చేయి టచ్ చేసామనుకో బేసు, రెండు అందులోనే వస్తాయి. అయితే బేసుని బోర్లేసే విధానం తెలిసి ఉండాలి. దేవుని దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ సౌండ్ సిస్టాలు, ఏ ఎక్విప్మెంట్లు, ఏ మందిరాలు ఏం చూడలే. భారం దేవుని పని చేయాలి, దేవుని మయంపరచాలి. సాయంత్రం పూట ఖాళీయే, దినమంతా చాకిరీ చేస్తాం, సాయంత్రం ఖాళీ. ఆ ఖాళీ ఎందుకు ఉంచాలి? ఆ గంట గంటన్నర ప్రార్థన చేసి పాటలు పాడి దేవుని మయంపరదాన్ని కదా కుటుంబంతో స్టార్ట్ చేసింది. తర్వాత మా అన్నయ్య తీసుకొచ్చి ఇచ్చాడు, హైదరాబాద్ నుంచి వస్తా ఒక assembly mike, assembly speaker, assembly amp మొత్తం కాంట్రాక్ట్ కొన్నట్టున్నాడు మావాడు. తీ తీసుకొచ్చి ఇచ్చాడు. తీసుకొచ్చి అవి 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 వాటితో స్టార్ట్ చేశాను నేను. ఆ వాటితోనే దేవుని కృపను బట్టి వంద వంద మందికి పైన సంఘం అయిన దాకా అయ్యేవాడే. ఇంత స్పీకరు ఇంతే. వాటికి వెళ్ళే మనం పట్టించుకోకూడదు, ఉన్న వాటినే చాలు. దేవుడు, నువ్వు కరెక్ట్గా దేవుని మీద డిపెండ్ అయితే నువ్వు పెద్ద పెద్ద కాస్ట్లీ స్పీకర్స్ పెట్టినా రాని జీవం నీ దగ్గర ఉన్న దానిలో నుండే వచ్చేటట్టు దేవుడు చేస్తాడు.